ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం వంటలు రుచికరంగా ఉండటం కొరకు కారానికి పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఎండు కారం ఇలాంటివి ఉపయోగిస్తూ ఉంటాం. వీటిలో పండు మిరపకాయలు కూడా కొన్ని సీజనల్గా మనకి మార్కెట్లోకి వచ్చినప్పుడు పండు మిరపకాయలు పచ్చడి చేసుకుని నిలవ ఉంచుకుని తినే ప్రయత్నం చేస్తూ ఉంటాం. రెగ్యులర్గా పండు మిరపకాయలు ఎప్పుడన్నా మనకి పచ్చిమిరపకాయలు తెచ్చుకుని ముగ్గినప్పుడు కొంతమంది ఆ ముగ్గిన పండు మిరపకాయలను కూడా వాడకుండా పారేస్తూ ఉంటారు, పచ్చిమిరపకాయలను వాడతారు. కానీ ఇక్కడ పండు మిరపకాయలని మనం దొరికినప్పుడు వాడుకోవటం వల్ల, అట్లాగే పచ్చిమిరపకాయలు కొద్దిగా ముదిరినప్పుడు ఇంట్లో ఉంచుకుంటే రెండు మూడు రోజులు కొన్ని పండుతాయి. అలాంటి పండు మిరపకాయలని వంటల్లో వాడుకోవటం వల్ల పచ్చిమిర్చికి, ఎండుమిర్చికి, ఎండు కారానికి లేని స్పెషల్ బెనిఫిట్స్ని పండు మిరపకాయలు ఇస్తున్నాయని సైంటిఫిక్గా రుజువైందనమాట. మరి పండు మిరపకాయల్లో అసలు ఏముంటుంది? మామూలుగా పచ్చిమిరపకాయల్లో కారం ఘాటు యాభై శాతం ఉందనుకోండి, పండు మిరపకాయల్లో కారం ఘాటు డెబ్భై ఐదు శాతం అవుతుంది, పెరుగుతుంది. ఇంకా ఎండు మిరపకాయలు అయ్యేసరికి హండ్రెడ్ పర్సెంట్ కారం ఘాటు డెవలప్ అవుతుంది, నీటి శాతం తగ్గేసరికి ఘాటు ఎక్కువ అవుతుంది. మరి మనకి పండు మిరపకాయని తీసుకున్నప్పుడు అందులో one forty four milligrams vitamin C ఉంటుంది. అదే ఎండుగా మారినాయి అనుకోండి పండు మిరపకాయలు, దగ్గర దగ్గర ట్వంటీ నైన్ మిల్లీగ్రామ్స్కి తగ్గిపోతుంది అనమాట. ఇక కారం కొట్టేసరికి అది సెవెన్ హండ్రెడ్ ఎంజీగా తగ్గిపోతుంది. విటమిన్ సి అట్లా రాను రాను మార్పు చెందుతూ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. మరి పండు మిరపకాయల్ని వంటల్లో వాడుకోవటం వల్ల అందులో ఉండే క్యాప్సైసిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ బ్లడ్ వెజల్స్ని డైలేట్ చేస్తుంది. ఇది చాలా ఎక్కువ ఈ కెమికల్ కాంపౌండ్ పండు మిరపకాయల్లో ఉంటుందన్నమాట. హండ్రెడ్ గ్రామ్స్ పండు మిరపకాయలు తీసుకుంటే క్యాప్సైసిన్ అనే కెమికల్ థర్టీ మిల్లీగ్రామ్స్ ఉంటుందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్ అనేవి న్యాచురల్గా డైలేట్ అవుతాయి. ఇప్పుడు బీపీ వచ్చిన వారికి, స్ట్రెస్ ఎక్కువ ఉన్న వారికి, టెన్షన్లు ఎక్కువ ఉన్న వారికి రక్తనాళాలు ముడుచుకుంటాయి. రక్తనాళాలు వ్యాకోచం చెందేటట్టు చేయడానికి క్యాప్సైసిన్ అనే కెమికల్ బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే హార్ట్ని రేటు తగ్గించడానికి, హార్ట్ రిలాక్సేషన్ కూడా ఈ క్యాప్సైసిన్ బాగా ఉపయోగపడుతున్నదని తెలియచేయటం జరిగిందనమాట. పండు మిరపకాయను మన వంటల్లో వాడినప్పుడు హార్ట్ రేట్ కూడా కాసేపటి కొంచెం తగ్గుతుందంట. అందుకని హార్ట్ రిలాక్సేషన్కి ఇది బాగా ఉపయోగపడుతున్నదని ఉందన్నమాట. అలాగే రెండవ బెనిఫిట్ ఏంటంటే ఈ పండు మిరపకాయలో వయోలాక్జాంతిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉండటం వల్ల ఇది రక్తనాళాల్లో నైట్రిక్ యాసిడ్ రిలీజ్ అయ్యేటట్టు ఎక్కువ చేస్తుందట.
నైట్రిక్ ఆక్సైడ్ అనేది ఎక్కువ రిలీజ్ అయితే రక్తనాళాలు అంతా సాగుతాయి అన్నమాట బాగా. అంటే రక్తనాళాలు బాగా స్మూత్గా అవుతాయి. టైట్గా మజిల్స్ కానీ బ్లడ్ వెసల్స్ కానీ టైట్ అవ్వకుండా బిగుసుకుపోకుండా వీటన్నిటిని గుండె కండరాన్ని అట్లాగే గుండెకుండే కరోనరీ ఆర్టరీస్ని కూడా బాగా వ్యాకోచింపచేసేటట్టు బాగా సాగేటట్టు ఈ నైట్రిక్ యాసిడ్ ప్రొడక్షన్ పెరగటం వల్ల జరుగుతుందన్నమాట. అది పెరగటానికి ఈ వయోలాక్సాంతిన్ అనేది బాగా ఉపయోగపడుతుందట. అందుకని గుండె రక్తనాళాలు బాగా వ్యాకోచిస్తే బ్లడ్ సప్లై బాగా వెళుతుంది. గుండె కండరాలు కూడా బాగా రిలాక్స్ అయ్యి వ్యాకోచిస్తే పంపింగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. అందుకని టోటల్గా బాడీలో ఉండే రక్తనాళాలన్నీ వ్యాసో డైలేషన్ చెందుతాయి కాబట్టి దానివల్ల బీపీ తగ్గటానికి కూడా ఇది చాలా చాలా మంచిది అనేది పండు మిరపకాయల వల్ల బెనిఫిట్ ఎట్లా ఉందని ఉంది. ఇంకొకటి తీసుకుంటే మన గుండె కండరాలు కానీ గుండె రక్తనాళాలు కానీ టైట్గా ముడుచుకునేటట్టు చేయటానికి కారణమయ్యే సైక్లో ఆక్సిజనేజ్ టూ, కాక్స్ టూ అంటారనమాట. ఇది ఎక్కువ కారణమవుతూ ఉంటుంది. ఈ కాక్స్ టూ అనే దాన్ని బాగా తగ్గించటానికి ఈ పండు మిరపకాయల్లో ఉండే కెమికల్ కాంపౌండ్స్ బాగా ఉపయోగపడుతున్నాయట. కానీ కాక్స్ టూ అనేది తగ్గిందనుకోండి, గుండె కండరాలు టైట్ కావు. స్ట్రెస్ టెన్షన్ వచ్చినప్పుడు సాల్ట్ వల్ల కానీ ఇలాంటప్పుడు గుండె కండరాలు గట్టిగా బిగుసుకుంటాయి అనుకోండి, మరి వ్యాకోచం చెందితే బ్లడ్ ఎక్కువ లోపలికి వస్తుంది, బ్లడ్ ఎక్కువ బయటకు వెళుతుంది. ముడుచుకుంటే ఈ బ్లడ్ ఫ్లో తగ్గిపోతుంది. అట్లాగే గుండె రక్తనాళాలు కరోనరీ ఆర్టరీస్ కూడా టైట్ అవ్వటానికి కాక్స్ టూ అనేది ఉపయోగపడుతుంది. దాని ప్రొడక్షన్ తగ్గిస్తున్నది కాబట్టి ఇక గుండె రక్తనాళాలు టైట్ అవ్వకుండా హెల్ప్ చేయడానికి ఇది ఉపయోగపడుతున్నది. మరి ఇలాంటి బెనిఫిట్స్ని గుండె రక్తనాళాలకి ఇవ్వటానికి, రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించటానికి, ఇప్పుడు రక్తనాళ లోపల పొర ఉంటుంది కదండి, ఆ పొర ఇన్ఫ్లమేషన్ వల్ల డ్యామేజ్ అయిందనుకోండి, అక్కడ కొలెస్ట్రాల్ కానీ ప్లేట్లెట్స్ కానీ కాల్షియం కానీ ఇలాంటి డిపాజిట్స్ అయ్యి ఆర్టరీస్లో బ్లాక్స్ వచ్చేస్తూ ఉంటాయి. అది గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ వస్తే హార్ట్ అటాక్, మెదడు రక్తనాళాలు అట్లా వస్తే పెరాలసిస్ లాంటివి వస్తూ ఉంటాయి. రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రావటం వల్లే మెయిన్ అవన్నీ పేరుకుపోతుంటాయి. ఆ ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి ఈ పండు మిరపకాయల్లో ఉండే ఇలాంటి కెమికల్స్ మరియు విటమిన్ సి కాంబినేషన్ వల్ల ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గుతున్నదని ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదకొండు మంది పైన ఎనిమిదిన్నర సంవత్సరాల పాటు రెండు వేల ఐదులో మొదలెట్టి ఎనిమిదిన్నర సంవత్సరాల పాటు ఈ పరిశోధన ఇటలీ వారు చేశారనమాట. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో department of epidemiology and prevention వారు, ఇటలీ వారు ఈ పరిశోధన చేశారు. మరి ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదకొండు మంది మీద చూస్తే ఏమి బెనిఫిట్స్ వీళ్ళకి కనపడ్డాయి ఎనిమిదిన్నర సంవత్సరాల పాటు అంటే, ఈ పండు మిరపకాయను వాడటం వల్ల గుండె రక్తనాళాలు కరోనరీ ఆర్టరీస్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్తనాళాలు స్మూత్గా హెల్దీగా ఉండేటట్టు చేయటం వల్ల ప్లేట్లెట్స్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, అట్లాగే కాల్షియం డిపాజిట్స్ రాకుండా హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ని నలభై నాలుగు శాతం పండు మిరపకాయలు వాడటం వల్ల ఈ బెనిఫిట్స్ వచ్చినాయని రుజువు చేశారు. రోజుకి పది గ్రాముల పండు మిరపకాయలను ఇట్లాంటి వారికి వాడిచ్చారనమాట. మరి ఈ పండు మిరపకాయ యొక్క ఎఫెక్ట్ హార్ట్కి ఎట్లా ఉంటే, ఇక బ్రెయిన్ విషయానికి వస్తే ఈ ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదకొండు మందిలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం అరవై ఒక్క శాతం తగ్గింది అనేది రుజువైందనమాట. అందుకని ఈ రోజుల్లో ఎక్కువ మందికి ప్రాణాపాయ స్థితి కలిగించే హార్ట్ స్ట్రోక్స్కి, బ్రెయిన్ స్ట్రోక్స్కి ప్రధాన కారణమైన వాటిని నివారించడానికి పండు మిరపకాయలు ఉపయోగపడుతున్నాయని తెలుస్తున్నది. కాబట్టి కాబట్టి ఇలాంటి లాభాలన్నింటినీ అందించడానికి పండు మిరపకాయ బాగా ఉపయోగపడుతుందని తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడన్నా మార్కెట్లో మనకి పండు మిరపకాయలు కనుక పచ్చిమిరపకాయల్లో కూడా కొంచెం ముదిరినప్పుడు అవి ముగ్గుతాయి. పండు మిరపకాయలు చాలామంది ఏరు బయట పడేస్తుంటారు, ఎందుకంటే అవి కొనుక్కెళ్ళరని. మీరు మాత్రం ఇలాంటి పండు మిరపకాయలు కనపడినప్పుడు ఫస్ట్ అవి ఏరుకోండి. ఇక పచ్చిమిరపకాయలు ముదిరిని కొనుక్కున్నప్పుడు ఎప్పుడన్నా అవి ముగ్గుతాయి ఇంట్లో, అలాంటి వాటిని కుళ్ళిపోకముందే మనం కాస్త తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వంటల్లో అలాంటివి వేసుకోవటం మంచిది. మంచి రుచి కూడా చాలా బాగుంటుంది. న్యాచురోపతి విధానంలో కాస్త నువ్వుల పొడి, వేరుశెనగ పొడి ఇట్లాంటివి వేసి పండు మిరపకాయ కొద్ది కొబ్బరేసి రోటి పచ్చడిలాగా చేసుకుంటే కూడా చాలా ఫ్రెష్గా బాగుంటుంది. అందులో కాస్త పచ్చి చింతకాయలు దొరికినప్పుడు ఈ పండు మిరపకాయలను ఉపయోగించి ఇట్లా పచ్చడి చేస్తే కూడా నిలవ పచ్చడి కంటే ఇట్లాంటి పచ్చడి మంచిది. వంటల్లో కూడా పండు మిరపకాయలు దొరికినప్పుడల్లా మీరు ఉపయోగించుకుంటే అసలు పొట్టా ప్రేగులకి నష్టం ఉండదు, ఆరోగ్యానికి ముఖ్యంగా గుండెకు మెదడుకి ఇన్ని లాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.